Welcome to S T V, నేను మీ సురేష్. గత ఎనిమిది రోజులుగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తెలుగు రాష్ట్రాలు మరియు ప్రపంచంలోనే ఎంతో ప్రసిద్ధిగాంచినటువంటి గండికోట కెనాల్, అటువంటి గండికోట కెనాల్లో ఒక హత్య, ఒక మైనర్ ఫైల్స్ వస్తున్న విషయాన్ని మనం గమనించగలం. చాలా మందికి తెలుసు. మనం ఏదైతే చూస్తున్నామో మనం ఇప్పుడు మనం గండికోటలో ఉన్నాం. అక్కడ ఏదైతే ఉందో అక్కడ మాధవరాయ స్వామి టెంపుల్ ఎక్కడైతే మనకు అది కనిపిస్తూ ఉందో, ఇక్కడ ఏదైతే ఉందో అది మినార్స్. ఇక్కడ ఉన్న ఇక్కడ పాలించినటువంటి నవాబు నవాబులు ఇక్కడ ఎవరైతే పాలించారో వాళ్లకు సంబంధించినటువంటి మినార్స్ కానీ ఇక్కడ గుర్రపుశాలలు కానీ ఉన్న విషయాన్ని మనం చూస్తాం. ఇక్కడ ఏదైతే మనం ఇక్కడ చూస్తున్నాం కదా, ఇక్కడ మనకు ధాన్యాగారం. గండికోట అంటే చాలా ప్రాముఖ్యమైనది ప్రపంచంలోనే. అటువంటి గండికోటకు సంబంధించినటువంటి మనం ఏదైతే అక్కడ చూస్తున్నాం కదా రంగనాయక స్వామి గుడి, ఆ రంగనాయక స్వామి గుడిలోనే ఆ అమ్మాయి ఎవరైతే వైష్ణవి, ప్రొద్దుటూరికి చెందినటువంటి అమ్మాయి హత్య గావించబడిన విషయాన్ని మనము వివిధ మీడియాల ద్వారా, పోలీసు వాళ్ళ ద్వారా తెలుసుకున్న విషయాన్ని అందరికీ విదితమే. ఇప్పుడు మనము అక్కడికి ఏదైతే ఆ అమ్మాయి హత్య, వైష్ణవి హత్య జరిగిన ప్లేస్కు మనం వెళ్ళబోతున్నటువంటి విషయాన్ని, అక్కడ ఎక్కడ హత్య జరిగినట్లు ఉంటుంది, ఎక్కడ హత్య జరిగి ఉంటుంది, అక్కడ ఏం జరిగి ఉంటుంది అన్న విషయాన్ని ఊహాగానాలతో మనము చెప్పే విషయాన్ని ఎస్టీవీ ద్వారా ప్రజలకు తెలియజేసే విషయాన్ని మనం ప్రయత్నం చేద్దాం. ఏదైతే ఈ నెల పద్నాలుగవ తేదీ సోమవారం రోజున ఒక అమ్మాయి, వైష్ణవి అనే అమ్మాయి మిస్ అయింది అని వాళ్ళ తల్లిదండ్రులు పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారు. ఆ గండికోటకు వచ్చినటువంటి వైష్ణవి, స్థానికంగా అల్లదుర్తిలో జన్మించిన అటువంటి వైష్ణవి అనే అమ్మాయి, ప్రొద్దుటూరులో సార్వకట్ట వీధిలో నివసిస్తున్నటువంటి అమ్మాయి, ప్రొద్దుటూరులో గీతంస్ కాలేజీలో సెకండ్ ఇయర్ ఇంటర్ విద్యార్థిని అమ్మాయి వైష్ణవి ఎవరైతే ఉన్నారో అక్కడ మిస్ అయింది అని పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. నమోదైన వెంటనే పోలీసులు ఆమెకు సంబంధించినటువంటి స్నేహితురాళ్లతో స్నేహితులతో తెలుసుకున్న విషయాన్ని బట్టి ఆమె ఏదైతే మనం చూస్తున్నామో గండికోట, మనం గండికోట ఏరియాలో ఉన్నామో, ఈ గండికోట ఏరియాలో ఆమె వచ్చింది అన్న విషయాన్ని తెలుసుకొని గండికోట ఏరియాకు ఆమెకు సంబంధించినటువంటి బంధువులను తీసుకొచ్చిన విషయాన్ని మనం గమనించగలం.
ఈ విషయం అనేక మీడియా ఛానల్లో కానీ పత్రికల్లో కానీ వచ్చిన విషయాన్ని కూడా అందరికీ తెలుసు. మనం ఇప్పుడు ఏం చెప్పదలుచుకున్నామంటే, ఇప్పుడు ఇక్కడ జరిగిన విషయం ఏంటంటే, ఎవరైతే వైష్ణవి అనే అమ్మాయి ఉందో లోకేష్ అనే అబ్బాయితో అల్లర్దుర్తికి సంబంధించినటువంటి ఒకే కమ్యూనిటీకి సంబంధించినటువంటి వ్యక్తితో గత ఐదు సంవత్సరాలుగా ప్రేమ వ్యవహారాన్ని జరుపుతున్న విషయం అందరికీ విదితమే. వాళ్ళు ఆ లోకేష్ ఆ వైష్ణవి అనే వాళ్ళు ఉదయం ఎక్కడైతే ఆ అమ్మాయి ఏడున్నరకు ఇంటి దగ్గర నుంచి బయలుదేరిందో ఆ ఆ లోకేష్ అనే వ్యక్తి పికప్ చేసుకొని ఎనిమిది నలభై ఏడుకు ఎక్కడైతే గండికోటకు వచ్చేటువంటి చెక్ పోస్ట్ దగ్గర అతను వాళ్ళకు సంబంధించిన టోల్ రుసుము, అంటే దీనికి సంబంధించి మనము టూరిజం సంబంధించిన టోల్ రుసుము చెల్లించి అతను ఇక్కడికి వచ్చారు. ఏదో ఇక్కడ ఉన్నటువంటి ప్రైవేట్ లాడ్జీలకు సంబంధించి ఒక రూమ్ తీసుకొని ఒక టూ అవర్స్ వాళ్ళు ఉన్నారు. ఉన్న తరువాత ఏదో ఫోన్ రావడం వల్ల లోకేష్ అనే వ్యక్తి పది గంటల నలభై ఏడు నిమిషాలకు గండికోట నుంచి పోయిన విషయాన్ని మనము పోలీసులు చెప్పినటువంటి మాటల్లోనే గమనించిన విషయం అందరికీ విదితమే. కానీ ఇక్కడ ఏం జరిగి ఉంటుంది అనే విషయాన్ని గత ఎనిమిది రోజులుగా పోలీసులు మల్లగుల్లాలు పడుతున్నారు ఈ హత్య కేసును ఛేదించేదానికి. మామూలుగా ఒక రోజులో వస్తే ఇక్కడ మనం చూసినట్లయితే ఒక రోజులో దాదాపుగా ఒక మూడు వందల నుంచి నాలుగు వందల మంది నుంచి వచ్చే గండికోట పర్యాటకులు ఈరోజు వేల సంఖ్యలో లెక్క పెట్టుకునే విధంగా వస్తున్నారంటే కేవలం వైష్ణవి హత్య కేసుకు సంబంధించి విషయం తెలిసి తెలిసి ఎందుకు అక్కడికి వెళ్ళడం అనే ఉద్దేశంతో వచ్చింటారు అని స్థానిక ప్రజలు అనుకుంటున్నారు. గండికోట అనేది ప్రపంచంలోనే ప్రఖ్యాతిగాంచినటువంటి ఒక పర్యాటక స్థలము. మనం చూసినట్లయితే ఇక్కడ లోకేష్ అనే వ్యక్తి పది గంటల నలభై ఏడు నిమిషాల నిమిషములకు పది గంటల నలభై ఏడు నిమిషములకు ఇక్కడ నుంచి వెళ్ళిన సీసీ ఫుటేజ్ పోలీసులు విడుదల చేశారు. మరియు ఇక్కడికి సంబంధించిన లోకల్ వాళ్ళు పర్యాటక కేంద్రం వాళ్ళు విడుదల చేసిన విషయం అందరికీ విదితమే. కానీ ఇక్కడ ఏం జరిగిందంటే లోకేష్ వెళ్ళిన తర్వాత స్థానిక డీజీపీ అంటే Kurnool range D G P D I G Kurnool range D I G వాళ్ళు ఇక్కడికి వచ్చి వైష్ణవిని లోకేష్ అనే వ్యక్తి హత్య చేయలేదు, వైష్ణవి లోకేష్ చేత హత్య గావించబడలేదు అన్న విషయాన్ని ఓపెన్గా మీడియా ముందర చెప్పేశారు. సరే, ఆ విషయం వదిలిపెడితే ఎప్పుడైతే వైష్ణవి గండికోటకు వెళ్ళింది అన్న విషయాన్ని మనం గమనిస్తే ఆ తర్వాత వైష్ణవికి సంబంధించినటువంటి అన్న వరుస అయ్యే సురేంద్ర ఆ సురేంద్ర ఇక్కడికి రావడం జరిగింది. ఆయన మరియు పది గంటల నలభై ఆరు నిమిషాలకు పదకొండు గంటల నలభై ఆరు నిమిషాలకు ప్రొద్దుటూరులో ఏదైతే వైష్ణవి చనిపోయిందో ఆమె చదువుతున్నటువంటి కాలేజీలో ఆయన సీసీ ఫుటేజ్ ఉండడము, తర్వాత ఆ వైష్ణవి అన్న సురేంద్ర మీడియా ముందుకు వచ్చి నాకు ఎటువంటి సంబంధం లేదు, నాకు సంబంధం ఉందని తెలిస్తే నన్ను ఏమైనా చేసుకోండి అని చెప్పడము, ఇవన్నీ ఒక నాటకీయ పరిణామాలుగా కొంతమంది సృష్టించిన విషయాన్ని మనకు తెలుసు. అది నాటకీయ పరిణామాలా లేదా అన్నది ఇన్వెస్టిగేషన్ తర్వాత పోలీసులు నిర్ణయిస్తారు. ఎందుకంటే ఆ ఇన్వెస్టిగేషన్లో పోలీసులే తుదిగా చెప్తారు. కానీ ఇక్కడ మనం ఆలో మనము ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఎవరైతే లోకేష్ అనే ప్రియుడు ఈ అమ్మాయిని తీసుకొచ్చాడో అతను హత్య చేయలేదని పోలీసులు చెప్పారు. ఎవరైతే సురేంద్ర అనే వ్యక్తి అన్న, అతను ఆ అమ్మాయి కోసం వచ్చాడు, వెళ్ళిపోయాడు, పది గంటల నలభై ఆరు నిమిషాలకు ప్రొద్దుటూరులో ఉన్నాడు అని అంటున్నారు. మరి ఇంకా ఎవరు హత్య చేశారు అంటే, ఈ మధ్యకాలంలో ఎనిమిది రోజుల్లో వచ్చిన ఊహాగానాల ప్రకారము లోకేష్ హత్యకు పురమాయించారా, లోకేష్తో పాటు ఉన్నటువంటి అన్నయ్య కొండయ్య అనే వ్యక్తి హత్యకు పురమాయించారా, ఈ అమ్మాయి వైష్ణవికి సంబంధించినటువంటి సొంత అన్న బ్రహ్మయ్య అనే వ్యక్తి హత్యకు పురమాయించారా, లేదా ఒక కమ్యూనిటీ విషయంలో పరువు హత్యనా, లేదా ఆ అమ్మాయి పైన ఒక ఆస్తి రూపంలో దాదాపు కోట్ల రూపాయలు ఉండడం వల్ల ఆస్తి హత్య కావించబడినారా? పదిహేడు సంవత్సరాలు ఉన్నటువంటి వైష్ణవి పద్దెనిమిది సంవత్సరాలు దాటితే లోకేష్ అనే వ్యక్తిని పెళ్లి చేసుకొని వెళ్ళడం వల్ల వీళ్ళకు ఆస్తి రాదా? ఇటువంటి కోణాల్లో పోలీసులు దాదాపుగా డెబ్బై బృందాలను పెట్టి వాళ్ళు ఎంక్వైరీ చేస్తున్న విషయం అందరికీ విదితమే. ఈ పద్ధతికి ఎన్నో ఆంధ్రప్రదేశ్లో ఎన్నో చాలా తెలియని కేసులు, ఎన్నో చెప్పుకోలేని కేసులు కేటాయి చెప్పు చెప్పుకోలేని కేసులు కేసులను ఛేదించినటువంటి పోలీసులు ఒక గండికోట ఫైల్స్లో ఒక రంగనాథ స్వామి గుడిలో జరిగినటువంటి ఒక అమ్మాయికి సంబంధించినటువంటి ఒక హత్య కేసును మాత్రం ఛేదించలేకపోతున్నారంటే, ఒకటి టెక్నాలజీ లేదా అనే దానికి మన దగ్గర ప్రూఫ్ లేదు. ఎందుకంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము టెక్నాలజీ పోలీస్ డిపార్ట్మెంట్లో చాలా ఉంది. ఒకటి ఇంకో నెక్స్ట్ తీసుకొస్తే రాజకీయ నాయకుల హస్తం ఏమైనా ఉందా? మూడు, ఈ అమ్మాయిని హత్య చేసినటువంటి వాళ్ళు ఇంటర్నేషనల్ క్రిమినల్సా? ఎవరైతే వైష్ణవిని హత్య చేసినటువంటి వాళ్ళు నేషనల్ క్రిమినల్సా? ఎంత నేషనల్ క్రిమినల్స్ అయినప్పటికీ ఈ అమ్మాయిని హత్య చే ఛేదించిన హత్య చేసినటువంటి వారిని పట్టుకునే కెపాసిటీ, పట్టుకునే టెక్నాలజీ పోలీసుల దగ్గర ఉందని అందరికీ తెలుసు. కానీ ఎనిమిది రోజుల నుంచి ఎందుకు కావడం లేదు? అలా అని పోలీసులను చేతగానితనంగా మనం అనుకోకూడదు. ఎందుకంటే ఫస్ట్ రోజు నుంచి ఎనిమిదో రోజు వరకు పోలీసులు ఈ కేసులో ఛేదించినటువంటి పురోగతి నిజంగా చెప్పాలంటే చాలా ఉంది. పోలీసుల పనితీరు బేష్ అనే చెప్పుకోవాలి. దాదాపుగా ఒక నలుగురు డిఎస్పీలు, ఒక పది మంది సిఐలు, ఇరవై మంది ఎస్ఐలు, వంద మంది కానిస్టేబుల్ ఈ వైష్ణవి మర్డర్ మిస్టరీని ఛేదించేందుకు తిరుగుతున్నారు అని చెబి చెప్పటంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఎందుకంటే వాళ్ళు పగలనక రాత్రనక నిద్రనక వాళ్ళు వైష్ణవి హత్యను ఛేదించే హత్య కేసును ఛేదించేందుకు వాళ్ళు పోరాడుతున్న విషయం అందరికీ విదితమే. కానీ ఇప్పటికైనా ఎస్టీవీ ద్వారా చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే, ప్రజల్లో మెదులుతున్న విషయం ఏంటి అంటే, ఎస్టీవీ ఏదైతే చెప్తుందో అది ప్రజల్లో మెదులుతున్న విషయం మాత్రమే. గండికోటకు సంబంధించిన వారు మాత్రమే ఈ హత్య ఏమైనా చేశారా? ఎందుకంటే వైష్ణవికి సంబంధించినటువంటి, వైష్ణవి ఒక కమ్యూనిటీకి సంబంధించిన వ్యక్తి, ఆ కమ్యూనిటీ సంబంధించిన వ్యక్తులు గండికోటలో ఎక్కువ ఉన్నారు. ఆ కోణంలో కూడా పోలీసులు విచారణ చేస్తున్నట్టు వెల్లడైంది. అలా అని బ్రదర్స్ ఎవరైతే కొండయ్య, ఎవరైతే సురేంద్ర, ఎవరైతే బ్రహ్మయ్య, ఈ బ్రదర్స్ కూడా ఎక్కడున్నారు అన్న విషయాన్ని కూడా వాళ్ళ వాట్సాప్ కాల్ డంప్స్ కూడా పోలీసులు తీసిన విషయాన్ని మనం గమనించగలం. సో ఫైనల్గా చెప్పేది ఏంటంటే, ఎక్కువ రోజులు మనం వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. ఈ రోజు లేదా రేపటి లోపల పోలీసులు, కడప జిల్లా పోలీసులు, నిబద్ధత నిబద్ధతతో పనిచేసే పోలీసులు వైష్ణవికి సంబంధించినటువంటి హత్యా కేసును ఛేదించగలరని యాజ్ ఏ జర్నలిస్టుగా, ఎస్టీవీ జర్నలిస్టుగా నేను నమ్ముతున్నాను అన్న విషయాన్ని ప్రజల దృష్టికి తీసుకొస్తున్నాను. పోలీసులు ఏదైతే వైష్ణవి హత్య కేసును ఛేదించిన వెంటనే ఎస్టీవీలో ఖచ్చితంగా మీకోసం అప్డేట్ ఇవ్వబడుతుంది. కెమెరామెన్ మహేష్తో సురేష్.